దిల్లీ, నోయిడా, గురుగ్రామ్, గజియాబాద్ వీధుల్లో ఒక్క కుక్క కూడా ఉండకూడదని, అన్నింటినీ షెల్టర్లకు తరలించాలన్న సుప్రీంకోర్టు ఆదేశాలను కాంగ్రెస్ నేత Rahul Gandhi తప్పుపట్టారు. అలా చేస్తే దశాబ్దాల మానవీయ, శాస్త్రీయ ఆధారిత విధానాల నుంచి వెనక్కి తగ్గడమేనని రాహుల్ విమర్శించారు. తొలగించడానికి మూగజీవులు ఒక సమస్య కాదని, షెల్టర్లు, స్టెరిలైజేషన్, వ్యాక్సినేషన్, సామాజిక సంరక్షణ విధానాలతో హింస లేకుండానే వీధుల్ని సురక్షితంగా ఉంచొచ్చని ఆయన పోస్ట్ చేశారు. ప్రజాభద్రత, జంతు సంక్షేమం కలిసి ఉండేలా చేయవచ్చని అన్నారు. సుప్రీం ఆదేశాలను పెటా వంటి జంతు సంరక్షణ సంఘాలు తప్పుపడుతున్నాయి. జంతువులకు ఆహారం పెడితే జైల్లో పెడతారా అని జంతు ప్రేమికులు ప్రశ్నిస్తున్నారు. సుప్రీం తీర్పు అశాస్త్రీయం, ఆచరణాత్మకమైంది కాదని చెబుతున్నారు. కాగా వీధి శునకాలను ఎవరైనా డాగ్ షెల్టర్లకు తరలించకుండా అడ్డుపడితే కఠిన చర్యలు తీసుకుంటామని ఇప్పటికే సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ఏ చిన్నారి కూడా కుక్క కాటుకు గురయ్యే అవకాశం ఇవ్వొద్దని సోమవారం నాటి తీర్పులో పేర్కొంది.